కుప్పం మండలంలోని వేటరాయ స్వామి దేవస్థానం ప్రాంగణంలో టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహించబోయే కళ్యాణోత్సవానికి భక్తులు కదిలి రావాలని ఆలయ అర్చకులు ప్రతాప్ సింహ కోరారు. పెరటాసి మోసం మొదటి శనివారం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం, ముఖ్యమంత్రి వ్యక్తిగత కార్యదర్శి మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు కళ్యాణోత్సవం పత్రికలను విడుదల చేశారు. అనంతరం మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుండి వేటరాయ స్వామి దేవాలయ ప్రాంగణంలో టీటీడీ ఆధ్వర్యంలో కళ్యాణోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. అలాంటిది గత ప్రభుత్వం హయాంలో ఐదు సంవత్సరాల కాలంలో కేవలం ఒక్కసారి మాత్రమే కళ్యాణోత్సవాన్ని నిర్వహించడం బాధాకరమన్నారు. పెరటాసి మాసం మూడో శనివారం సందర్భంగా అక్టోబర్ ఐదో తేదీ కళ్యాణోత్సవం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మన రాష్ట్రం నుండి కాకుండా పక్క రాష్ట్రమైన తమిళనాడు నుండి సుమారు నలభై వేల మంది భక్తులు పాల్గొనున్నట్లు అంచనా వేశారు. వీరందరికీ ఇలాంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు.
అంటే కొద్ది దూరం వరకు కారు పోయేట సిమెంట్ వేసి పెట్టున్నారు. ఇంతవరకే జరిగింది. మధ్యలో కొండ మీద బేటరాయుడు మధ్యలో కాలపు కాలపు కాలభైరవ స్వామి ఉంది. అది వదిలేసి ఇదే కాదు ఉన్నారు. కాబట్టి భగవంతుడి దయ వల్ల ఆయన అనుగ్రహం వల్ల వచ్చింది. కళ్యాణోత్సవం స్టార్ట్ చేశాం సార్. పైకి పోయిన తర్వాత దిగేటప్పుడు ప్రసాదం ఇస్తాం. ఏం ప్రసాదం ఇస్తాం చెప్పు.
వేటరాయ స్వామి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం అత్యధిక మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. తప్పకుండా సారు అన్ని కూడా పూర్వ వైభవం కంటే ఎక్కువగా ప్రోగ్రాం చేస్తాం. మొట్టమొదటిది మనోహర్ సార్ ఎప్పటి నుంచో దీనిపైన తపన పడుతున్నాడు. మన కళ్యాణోత్సవం ఆగిపోయింది టీటీడీ వాళ్ళది అని చెప్పి బాధపడుతూ చాలా ప్రయత్నం చేసి మన ఎమ్మెల్సీ గారు మనోహర్ అందరూ కూడా ఈ కళ్యాణోత్సవం కూడా ఏర్పాటు చేశారు. ఎమ్మెల్సీ గారు.
సార్ పాంప్లెట్.
నమస్కారం. ఈరోజు వేటరాయస్వామి గుడి దగ్గర వచ్చే నెల ఐదవ తారీఖున జరగబోయేటటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం గురించి చర్చించటం, అట్లాగే ఆ రోజు ఉత్సవాలు ఎలా జరపాలనే దాని మీద కూడా ఇక్కడ ఉండేటటువంటి గ్రామస్తులు, ఇతర ముఖ్యమైన నాయకులు అందరూ కలిసి కూర్చొని చర్చించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా అయిన తర్వాత నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వారి చేత వెంకటేశ్వర స్వామిని కళ్యాణం జరిపించేటటువంటి అవకాశం ఇక్కడ కల్పించడం జరిగింది. చాలా అద్భుతంగా దాన్ని ఆ ప్రభుత్వం ఉన్నప్పుడంతా కూడా నిర్వహించాం. ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒకే ఒక్కసారి తిరుమల తిరుపతి దేవస్థానం వారి చేత నిర్వహించారు. తర్వాత ఆ ఆచారాన్ని కంటిన్యూ చేయలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరంలోనే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వారి చేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఇక్కడ ఘనంగా జరిపి ఈ ప్రాంత ప్రజలందరికీ శుభం కలిగేలాగా కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. భక్తాదులందరూ కూడా ఆ రోజు విచ్చేసి ఆ ఆ కళ్యాణంలో పాల్గొని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన బేటరాయి స్వామి కొండ దేవస్థానం నందు పెరటాసి మాసం మొదటి వారం అయిపోయింది. రెండో వారము, మూడో వారము ఐదో తారీఖు నాడు ఇక్కడ శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి శ్రీనివాస కళ్యాణము ఇక్కడ ఈ బేటరాయ స్వామి కొండ కింద భాగంలో కళ్యాణం జరిపిస్తారు. అందుకు ఇక్కడ విశేషమైన తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర ప్రజలందరూ కూడా విశేషంగా దాదాపు ముప్పై నలభై వేల మంది రావచ్చు అని అంచనాలో ఉన్నాము. అందుకోసము ఇక్కడ భోజన సదుపాయాలు తెల్లవారు నుండి సాయంత్రం వరకు కళ్యాణంకు అన్నదానం జరిపిస్తున్నాం. భక్తాదులకి కావలసినటువంటి నీళ్ళు సౌకర్యం కానీ, ఆరోగ్యపరమైనటువంటి మెడికల్ సర్వీసు కానీ, ఇక్కడ పారిశుద్ధ్యము ఇవన్నీ కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈ కళ్యాణోత్సవానికి మన ఎమ్మెల్సీ గారు కంచర్ల శ్రీకాంత్ గారు, మనోహర్ సారు, పిఎస్ మునిరత్నం గారు వీరందరూ కూడా కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు మా గవర్నమెంట్ ప్రభుత్వం వస్తుందంటే ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ఆకాంక్ష. ఆయన సీఎం అయిన వెంటనే మొదటి సంవత్సరమే ఇక్కడ కళ్యాణం జరపాలా అనే ఆలోచనలో చేసి వీళ్ళందరూ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక్కడ అదేవిధంగా కొండ మీద వచ్చిన వారి భక్తాదులకు సౌకర్యార్థము క్యూ లైన్లు, ఉచిత లడ్డూ ప్రసాదము ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేశాము. భక్తాదులకు అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మన తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రతి కుప్పం కాన్స్టిట్యున్సీలో ఉండేటువంటి వాళ్ళు, తమిళనాడు వాళ్ళు, ఇక్కడ ఉండేటువంటి భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూను పోయి కళ్యాణోత్సవంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవంలో కూర్చోవాలంటే కొన్ని వేల ఖర్చు అయ్యిందిను వారు చూడలేకపోతున్నారు. కాబట్టి వీరందరికీ కూడా కళ్యాణ శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అందరికీ కూడా దర్శనం కావాలి, అతి అది దగ్గరగా ఈ కళ్యాణాన్ని చూసే భాగ్యం కలగాలని శ్రీ వేటరాయి స్వామి కొండ వద్ద వెంకటేశ్వర స్వామి శ్రీనివాస కళ్యాణాన్ని ఏర్పాటు చేసినారు. భక్తులందరూ కూడా మీరు కలియుగ వెంకటేశ్వరుని అక్కడ పోయి కళ్యాణోత్సవం చూడలేరు కాబట్టి ఇక్కడికి విచ్చేసి ఈ కళ్యాణాన్ని వీక్షించి మీ జన్మ అంటే లోక కళ్యాణార్థం కళ్యాణం, నిత్య కళ్యాణ వెంకటేశ్వరుడు అంటాం. ప్రతినిత్యము ఆయన కళ్యాణం జరుగుతుంది. అది లోక కళ్యాణం అంటే ఈ కళ్యాణంలో మనమందరూ పాల్గొంటే అందరికీ శుభ శుభం కలుగుతుంది, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి, వంశాభివృద్ధి జరుగుతుంది, ఐశ్వర్యాలు వస్తాయి అనేసి పెద్దలు చెప్పిండే ప్రతీతి. కాబట్టి నిత్యము నిత్య కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామిని అందరూ దర్శనం చేసుకొని ఈ కళ్యాణోత్సవంలో పాల్గొని ప్రసాద తీర్థ ప్రసాదాలు స్వీకరించి ధన్యులు కావాలని.